రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో ఆరువాసు పూలుంటే 170 రూపాయలు, తేమ పూలుంటే 100 నుండి 130 రూపాయల వరకు కూడా బెస్ట్లు పోవడం అయితే జరిగింది. ఇక మీడియం క్వాలిటీలంతా కూడా 50 రూపాయలతో నుండి 100 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. సెంట్ వైట్ కిలో 70 రూపాయలు, ఐశ్వర్య చామంతి 70 రూపాయలు, చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి ఆరు వాసులుంటే 120 రూపాయలు, తేమ పూలుంటే 70 రూపాయల నుండి 75 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో టాప్ నెంబర్ 1 సరుకు ఉంటే కనుక మనకు 60 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మిల్కీ వైట్ వచ్చేసి 75 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 155 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు 165 రూపాయలు కూడా పలికింది బెస్ట్ ఉంటే. మిగతా అంతా కూడా 155, 150 కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 170 రూపాయల దాకా కిలో అరకాసి రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 సరుకు వచ్చేసి ఆరువాసు పూలు ఉంటే ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి 35 రూపాయలు. ఇక తేమ పూలంతా కూడా 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఎల్లో బంతి పూలు ఆరువాసు పూలు ఉంటే 25 రూపాయలు, 26 రూపాయలు. ఇక తేమ పూలు ఉంటే అంతా కూడా మనకు 15 రూపాయలతో నుండి 18 రూపాయలు టాప్ నెంబర్ 1 సరుకులు పోవడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 120 రూపాయలు, సెంట్ వైట్ 50 రూపాయలతో ఉండి 85 రూపాయలు, వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 70 రూపాయలతో ఉండి 110 రూపాయలు. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 100, 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి తేమ పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 సరుకు వచ్చేసి 15 నుండి 16, 17 రూపాయలు టాప్ నెంబర్ 1 సరుకు మనకు 16, 17 రూపాయలు నంగిలి మార్కెట్లో తేమ పూలు పోవడం అయితే జరిగింది. ఆరు వాసు పూలు ఉంటే 20, 25 రూపాయల దాకా కూడా పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూల విషయానికి వస్తే ఆరు వాసు పూలు 30, 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఆరు వాసు పూలు. మిగతా తేమ పూలంతా కూడా 15 రూపాయలతో ఉండి 25 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి, పూలు బట్టి రేట్లు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక నంగిలి మార్కెట్లో ఈరోజు మనం చెప్పుకున్నట్లయితే ఆరువాసు పూలు 25 రూపాయలు, ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 30, 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 సరుకు వచ్చేసి ఆరు వాసు పూలు వచ్చేసి 35 రూపాయలు. ఇక ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్వాలిటీ ఉండే పూలు, శాంపుల్ పూలు మాత్రమే 35, 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా తేమ పూలంతా కూడా 20 రూపాయల ధరలే వెళ్ళడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 సరుకు ఆరవాసు పూలు వచ్చేసి ఆరెంజ్ వచ్చేసి 60 రూపాయలు. ఇక ఎల్లో బంతి పూలు వచ్చేసి 40 నుండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తేమ లేని పూలు మాత్రమే 45, 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఆరెంజ్ పూలు మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక తేమ పూలంతా కూడా 15 నుండి 25 రూపాయల దాకా క్వాలిటీ ఉంటే పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇవండి ఈరోజు చిక్బలాపూరు, వికోట, నంగిలి మార్కెట్లో విక్రయించిన టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు.